హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ కర్నూలు డిస్టిక్ నాగల్దిన గ్రామానికి నాగల్దిన గ్రామంలో ఇక్కడైతే చేను చేను దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనం రైతు దగ్గర ఆయన ఏ రకమైన విత్తనాలు వేసుకున్నాడో, లేక పంట వేస్తు వేస్తున్నాడా లేక వేసినాడా అనే దాని గురించి అయితే తెలుసుకుందాం. ఆయన ఎకరకి ఎంత పెట్టుబడి పెడతారో అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. ఇప్పుడైతే మీ పేరేనా?
వీరస్వామి.
వీరస్వామి. ఏ ఊరు మీది?
మాది అక్కడ ఇటవతల కేశవరం,
కేశవరం, ఐజా మండల్, కేశవరం గ్రామమా?
ఐజా మండలం, కేశవరం గ్రామం, ఐజా మండలం.
మీరు మళ్ళీ ఇంత దూరం వచ్చి వేసుకున్నారు చేనులు?
గుత్తకేసుకున్నాం. ఇది బేగడ పెట్టాలని ఇది మిరప కౌలుకేసుకున్నాం కౌలుకేసుకున్నాం కౌలుకేసుకున్నాం.
కౌలుకి వేసుకున్నారు ఈ చేను? సొంతం ఉందా మీకు ఈ చేను?
సొంతం లేదు, సొంతం లేదు.
సొంతం లేదు. ఎన్ని సంవత్సరాలు చేసుకుంటున్నారు కౌలు ఇది?
ఈసారే వేసుకున్నది.
ఈ సంవత్సరమే వేసుకున్నారు. ఎంతైనా కౌలు?
కౌలు ఇరవై ఒక్క వెయ్యి వచ్చేసి, ఇరవై ఒక్క వెయ్యి ఎకరికి ఇరవై ఒక్క వెయ్యి.
ఇరవై ఒక్క వెయ్యి ఎకరనా?
ఇప్పుడు నీళ్ళు ఇటు నీళ్ళు వేసుకుని ఇంకా నాలుగు వేలు కట్టాల.
నాలుగు వేలు కట్టాలా?
అంటే ఇది టీం కింద కదా, మరి ఎక్స్ట్రా పైసలు మరి నాలుగు వేలు కట్టాల.
అవునవునులే. ఈ టీం కింద దానికి నాలుగు వేలు కట్టాలా?
నాలుగు వేలు కట్టాల.
దీనికి బోర్ ఏం లేదా?
బోర్గిరి ఏం లేదు, టీం నీళ్ళే.
టీం నీళ్ళే. ఎప్పటికి టీం నీళ్ళే వాడతారా?
ఎప్పుడు టీం నీళ్ళే దీనికి వారేది.
కాలువ లేదా దీనికి? ఏమి కాలువ నీళ్ళు పెట్టరా?
కాలువ లేదు, కాలువ నీళ్ళు లేదు. ఇంకా అందరు టీం ఉంటే టీం కాడ నుంచి తెచ్చుకోవాలి, ఇక్కడ కాలువ తీసుకొని ఇక్కడ పట్టుకొచ్చుకోవాలి.
పైప్ లైన్ వేసినారా ఏమన్నా?
పైప్ లైన్ నీళ్ళే, టీం నీళ్ళే అవి, టీం నీళ్ళే డైరెక్ట్.
టీం నీళ్ళే డైరెక్ట్. ఏ అంటే ఏ రకం విత్తనాలు వేసినారు ఇప్పుడు?
బేగడ, చిన్నటి బేగడ
సింగటి బ్యాగడ. ఎన్ని రోజులకు వస్తుంది నారా అది?
నలభై రోజులకు వస్తుంది.
నలభై రోజులకు వస్తుందా? నలభై రోజులకు వచ్చిన వేసుకోవాలా?
అవును.
ఎక్కడ తెచ్చినారు విత్తనాలు?
విత్తనాలు ఇది ఎమ్మనూరు, ఎమ్మనూరు.
ఎమ్మిగనూరులో. ఎప్పుడు ఎమ్మిగనూరులో తీసుకుని వస్తారా?
ఏమి సార్ కొత్తగా పెట్టినా మా ఆయన తలపోయినాడు, తీసుకొచ్చుకున్నాను నేను.
ప్రతి సంవత్సరం ఎక్కడ తీసుకొస్తుంటారు విత్తనాలు?
నేను ఈసారే పెట్టినా కొత్తగా, ఈసారే పెట్టినా చూద్దామని పెట్టినాము ఈసారి.
ఈ సంవత్సరం పెట్టినారు కొత్తగా. ఏమైనా విత్తనాలు ఎన్ని కిట ఎన్ని కిట్టలు వస్తాయి దాని గురించి చెప్పినారా మీకు? ఎన్ని
ఏం చెప్పా, మా ఆయనకేం బాగానే వచ్చిందనే పెట్టరా అంటే మా అన్న చెప్పినాడు. దానికోసం నేను రెండు ఎకరాలు వేస్తున్నా.
ఆయనకి ఎంత వచ్చింది ఎకరా?
ఆయనకి ఎకరికి ఐదు లక్షలు వచ్చింది.
ఎకర ఎన్ని కిట్టలు పండింది?
ఎన్ని క్వింటాలో దాన్ని అడగలేదు, పండుగ ఇరవై కాడికి వస్తుంది అన్నారు.
ఇరవై కిట్టలు పండుతుంది ఎకరా.
ఇరవై క్వింటాలు
రేట్ ఎట్లా పోతుంది కింట?
కింటప్పుడు ముప్పై చిల్లర నుంచి కాయని బట్టి పోతుంది అన్న రేటు.
కాయని బట్టి, దాని రకం బట్టి పోతుంది కాయని.
కాయని బట్టి, కాయ ఎంత దాని రకం బట్టి పోతుంది.
మంచి కాయ అంటే ఎక్కువ రేటు.
మంచి కాయ ఎక్కువైతే ఎక్కువ రేటు, కొంచెం తెల్లగట్ట ఉంటే తక్కువ రేటు పోతుంది.
ఇప్పుడు మళ్ళీ మీరు కూడా అదే రకం విత్తనాలు వేసినారా?
అదే రకం విత్తనాలు వేసినాం,
ఎమ్నూరులో తీసుకుని వచ్చినారు.
ఎమ్నూరులో తీసుకొని వచ్చినాం.
ఎంత వస్తున్నా పెట్టుబడి ఎకరికి అది మిరప తోటకి?
ఏం మనకి మ్యాక్సిమం తెలియదు కదా, మా అన్న చెప్తే ఇప్పుడే దాదాపు లక్ష రూపాయల పైన వస్తుంది అన్నాడు.
ఎకరికి లక్ష రూపాయలు పైనే.
నూనెలకి గట్టి మందులకి అని అన్నీ వచ్చేసి ఇరవై ఐదు వేలు విత్తనాలే పడినాయి రెండు ఎకరాలకి.
దా ఇరవై ఐదు వేలు విత్తనాలే పడ్డాయి. ఎక్కడ చల్లుకున్నారు నారా?
నార ఇక్కడ మన తెలంగాణలో దొడ్డి దొడ్డి దొడ్డిలో చల్లుకున్నాం.
పక్కనే చల్లుకున్నారా?
అక్కడ మా అన్న ఊరు ఊరు కాడ చల్లుకున్నాం.
ఏమన్నా మిగులుతా అన్నారా మళ్ళీ పెట్టుబడి పోగా
ఏం మిగతా అన్నదానికే పెట్టినాం మేము, సుతాం ఈసారి అని
పెట్టుబడి పోగా మిగులుతుంది ఏమన్నా?
మిగతా అని చెప్పినారు.
అంటే ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరమే కొత్తగా వేస్తున్నారు పంట.
ఈ సంవత్సరం కొత్తగా వేస్తున్నాను.
పెట్టుబడి లక్ష రూపాయల పైన వస్తుందా?
పైన వస్తుంది అన్నాడు. పెట్టుకున్న దాన్ని బట్టి ఉంటుందంట, పెట్టుబడి పెట్టుకున్న దాన్ని బట్టి ఆదాయం మిగులుతుంది. సరేనా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.